మీరందరూ నన్ను క్షమించాలి నేను చేసిన తప్పులకి.
ఈ Prapancha Yatrikudu Na Anvesh చాలామంది ఆటగాళ్ళకి ఆదర్శకుడు కదా. సో వీడేంటంటే ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక సెన్సిటివ్ టాపిక్ని టచ్ చేస్తాడు. అది కూడా దేనికి టచ్ చేస్తాడంటే, ఎప్పుడైతే వాడి ఛానల్ ఇంప్రెషన్ అనేది డౌన్ అవుతుందో ఆ టైంలో మనోడు కొత్త టాపిక్ అంటే ఏది దొరకలేదు అంటే ఏదో ఒక టాపిక్ని హైలైట్ చేస్తాడనమాట. సో అదేంటంటే ఈసారి రివర్స్ అయిపోయిందనమాట. పోయిన ఇయర్ అంతా కూడా బెట్టింగ్ యాప్స్ గురించి చాలా పోరాడినాడు, ఏదేదో చేసినాడు. సో అదంతా పక్కన పెడితే మనోడు చాలా అంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం తిరుగుతున్నాడు కదా. సో ప్రపంచం మొత్తం తిరిగినా కూడా మన ఇండియాకి ఎన్ని మెడల్స్ తెచ్చినాడు అనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. అలాగే అన్వేషణ, మీరు చాలా మారిపోయారన్న, మీరు ముందు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా ఉన్నారు అనేసి మీరే కంపేర్ చేసుకోండి. సో వీడు మెయిన్గా మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ గరికపాటి గారు ఉన్నారు కదా. సో తను మనకు మన హిందుత్వం గురించి కానీ లేకపోతే ఇక్కడ ఇండియా గురించి ఆయన ఎంత చేస్తున్నాడు అనేది ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఎంతమంది ఆయన సందేశాలు చూసి ఎంత చేంజ్ అయ్యారు. సో ఇవంతా కూడా చాలా వరకు ఆయనకి ఉన్న రెస్పెక్ట్ కానీ ఆయనకున్న వాల్యూ అనేది ఇక్కడున్న వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు ఎప్పుడో 5 years ముందు కంట్రీ వదిలేసి ఎక్కడెక్కడో తిరిగేసి పోయిన ప్రతి కంట్రీలోనూ కంపేర్ చేసి ఇక్కడ వచ్చి చూడండి. సో చాలా అంటే చాలా ఎక్కువ మాట్లాడేస్తాడు. అంటే అక్కడున్న ఏ కంట్రీకి వెళ్తే ఆ కంట్రీతో కంపేర్ చేస్తాడు ఇండియాని. సో ఇక్కడ వచ్చి చూడండి, ఇంకా గలీజ్గా అయితే చాలా గలీజ్గా మాట్లాడినాడు. ఆ వర్డ్స్ అన్నీ కూడా మనం చెప్పలేము. అదేదో గరికపాటి గారు ఎప్పుడో ఏదో ఒక టాపిక్ అన్నాడు, ఒక పాయింట్ అన్నాడు అనేసి దాన్ని హైలైట్ చేస్తూ ఇంత చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. నువ్వెక్కడ ఆయన ఎక్కడ, అసలు గరికపాటి గారుతో మీతో అసలు కంపారిజనే ఉండదు. సో అలాంటిది నువ్వు ఆయన గురి అంటే మెయిన్గా ఏంటంటే వాడు ఎక్కడో కూర్చొని ఏది మాట్లాడినా సరే చెల్లిపోతుంది. అంటే ఓకే జనాలు నేను ఏది చెప్తే అది వినేస్తారు అని ఒక భ్రమలో ఉన్నాడు. కానీ సో రియాలిటీ ఏంది అనేసి ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. అంతేగాని ఎక్కడో కూర్చొని నువ్వు వాగిందంతా నిజమే కదా అందరూ నమ్మేస్తారు, నీకు వచ్చే కామెంట్స్ చూసి అవును ఇదే నిజమేమో అనుకుంటున్నావు, కానీ అదంతా నువ్వు జస్ట్ ఒక భ్రమలో ఉన్నావు అంతే. నీకు వచ్చే కామెంట్స్ కాదు, ఇక్కడ వచ్చి చూస్తే తెలుస్తుంది నీకు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేసి. అండ్ ఇంకోటి మన శివాజీ గారు ఉన్నారు కదా. సో ఆయన బిగ్ బాస్ హౌస్లోనే చూసేసాం ఆయన ఏంటి అంటే ఎలా ఉంటారు ఏంటి అనేసి. సో నాగార్జున గారితోనే ఆయన ఒక రేంజ్లో చెప్పాడనమాట, మా ఇంట్లో ఉన్నా కూడా నేను ఇదే పని చేస్తాను అని. సో ఆ రేంజ్లో మాట్లాడిన శివాజీ గారు, సో అదే విధంగా ఆయన మూవీ ప్రమోషన్ అనుకోండి, ప్రమోషన్ కోసం అలా చేస్తారు చాలా చెప్తున్నారు కదా. ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా మరి మా మూవీ ప్రమోషన్ కంటే ముందుగానే ఆయన మంగపతి క్యారెక్టర్ చేశారు. దానికి ముందు బిగ్ బాస్ హౌస్లోనే చూసాం ఆయన ఏంటి ఎలా అనేసి. సో అదే మైండ్ సెట్ ఉన్నది కాబట్టి ఆయన ఆ మూవీ ప్రమోషన్లో కూడా అదే విధంగానే మాట్లాడినాడు. అక్కడ 2-3 వర్డ్స్ నువ్వు మాట్లాడిన మాటలతో కంపేర్ చేస్తే ఇది చాలా చాలా అంటే చాలా తక్కువే మాట్లాడినాడు శివాజీ గారు. సో ఆయనది 100% కరెక్ట్ అనేసి అయితే చెప్పడం లేదు, కానీ కాకపోతే ఆయన మాట్లాడింది కూడా కొంతవరకు తప్పే మాట్లాడాడు. కాకపోతే నీతో కంపేర్ చేస్తే ఎంతో బెస్ట్. అంటే నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు ఇచ్చిన సందేశాలు, ఇక్కడ ఉన్న యూత్కి నువ్వు ఇచ్చిన సందేశాలు, ఇక్కడ వచ్చి చూడండి ప్రపంచాన్ని, ఇంకా ఏదేదో మాట్లాడేసావు కదా, చాలా మాట్లాడినావు కదా. సో దాంతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా బెటరే శివాజీ గారు మాట్లాడింది. నువ్వు ఆయన గురించి ఎంత గలీజ్గా మాట్లాడినావంటే ఆ మాటలు కూడా చెప్పడానికి రావట్లేదు, అంత గలీజ్గా మాట్లాడినావు. స్టిల్ ఇప్పటికీ ఇక్కడ ఇంత జరుగుతున్నా కూడా ఇంకా నువ్వు నీ ఇన్స్టాలో నువ్వు చెప్తాండే స్టోరీస్ అంటే నువ్వు అసలు ఎక్కడ తగ్గట్లేదు. నువ్వు అనుకున్నదే కరెక్టు, నువ్వు అనుకున్నదే నిజము, అదే జరుగుతుంది అన్న భ్రమలో అయితే ఉంటున్నావు. సో అది అస్సలు 100% నీకు ఏదో ఒక రోజు అంటే బెట్టింగ్ యాప్స్ ఆ విషయంలో అయితే చాలామంది సపోర్టే ఉన్నారు, నీ సైడ్ నిల్చున్నారు. ఓకే, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ గురించి ఇక్కడ రియల్గా జరుగుతుంది కాబట్టి దానికోసమని. సో ఇప్పుడు నువ్వు హిందూ ఇప్పుడు టెంపుల్స్ ఉన్నాయి, టెంపుల్స్ని అసలు టచ్ చేయాల్సిన అవసరం నీకు ఏమొచ్చింది? నువ్వు ఎక్కడో ఉన్నావు, ఇక్కడుండి నువ్వు మాట్లాడింటే నీకు నెక్స్ట్ మినిట్లోనే నీకు ఏం జరుగుతుంది అనేసి తెలుసుంటుంది. సో ఇప్పుడు నువ్వేంటంటే అక్కడెక్కడో కూర్చొని అంత ఘోరంగా మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది అనేసి అయితే నాకు అర్థం కావట్లేదు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, నేను ఈ వీడియో చూసిన ప్రతిసారి కూడా అరే ఎందుకురా ఇట్లా మాట్లాడుతున్నాడు, ఏదో ఒక వీడియో చేయాలా అనేసి నాకు ప్రతిసారి అనిపిస్తుంది. కాకపోతే మనకెందుకులే అనుకుంటున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే నువ్వు చాలా అంటే చాలా హైప్ అయిపోయావు, అంటే ఒక రేంజ్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అదే నిజం అనుకొని మాట్లాడుతున్నావు. కాకపోతే అదంతా నువ్వు జస్ట్ అనుకుంటున్నావు నిజమని, కాకపోతే రియల్గా అయితే అది అస్సలు నిజం కాదు. సో చాలా తెలుసుకోవాలి నువ్వు. ఏదో శివాజీ గారిని 10th class ఇంకోటి ఏదో అంటావు, ఏదో వర్డ్ యూజ్ చేస్తావు
శివాజీ ఎంత దొంగ అంటే నా అంబిషన్ 10th class fail అయిపోయిన.
నువ్వు, బిషానానో ఏదో అంటావు, నాంబిషానా అంటావు. అది ఆయన కాదు, 10th class ఆయన 10th class చదవకపోయినా కూడా ఆయన వాల్యూ ఏంది అనేసి ఇక్కడ చాలామందికి తెలిసే ఉంటుంది. సో నువ్వు నాంబిషానా అంటే ఒకప్పుడు నువ్వే నీ గురించి చెప్పుకున్నావు, నేను ఒకప్పుడు ఒక షిప్లో ఎక్కడో వర్క్ చేస్తున్నాను, నాకు చాలా దిక్కు లేదు, ఏది ఇది అది చాలా నువ్వే చెప్పుకున్నావు కదా. సో ఇప్పుడు ఏంటంటే నీ వీడియోస్ జస్ట్ చూస్తున్నారు అన్న ఒక గుడ్డి నమ్మకంతో నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వాగుతున్నావే కానీ అంతకు మించి అక్కడ ఏం లేదు. ఖచ్చితంగా నువ్వు ఇదే కంటిన్యూ చేసావంటే, అంటే ఇంకా తగ్గకుండా నువ్వు నేను చెప్పిందే నిజం అనుకుంటున్నావంటే నువ్వే చూస్తావు, ఎక్కువ రోజులు కూడా ఉండదు, ఆటోమేటిక్గా చాలా తక్కువ రోజుల్లోనే ఆటోమేటిక్గా నీ డౌన్ఫాల్ అయితే నువ్వే చూస్తా ఉన్నా. పోయినసారి మన భయ్యా సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్స్ విషయంలో అక్కడ చేసింది తప్పు చేసింది భయ్యా సన్నీ యాదవ్ అయితే వాళ్ళ మమ్మీని ఇన్వాల్వ్ చేసి ఎంత ఘోరంగా తిట్టినావో ఆ మాటలు కూడా ఒకసారి గుర్తు చేసుకో. అది పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా లైవ్ ఒకటి పెట్టినాడు, అది కూడా ఓన్లీ ఉమెన్స్ కోసం అంట. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, సో ఇప్పుడు ఏదో మాట్లాడేసినాను, దీనికి నేను ఓన్లీ ఉమెన్స్కి సపోర్ట్గా ఉంటాను అనే ఒక రేంజ్లో మాట్లాడుతున్నాడు ఈ garikapati గారు మాట్లాడిన మాటకి. అలాగే శివాజీ గారు మాట్లాడిన మాటల్ని కంపేర్ చేసి ఈడు నేను ఉమెన్ పక్కన చాలా సపోర్ట్గా ఉంటాను అనేసి. సో అప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ మమ్మీ దగ్గర మాట్లాడిన మాటలు అంటే వాళ్ళ మమ్మీని ఇన్వాల్వ్ చేసి అంత రేంజ్లో మాట్లాడినావు కదా. సో ఇప్పుడు ఏం సపోర్ట్ చేస్తావు నువ్వు? ఇప్పుడు కూడా ఇప్పుడు సపరేట్గా లైవ్ పెట్టి లేదు నేను మీ పక్కన ఉంటాను సపోర్ట్ ఉంటాను అంటే ఆ లైవ్లోనే చూసినాం కదా, చాలామంది అమ్మాయిలే నేను డైరెక్ట్ మొహం మీదే చెప్పేశారు, నేను అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా మీ ఛానల్ని, మీరు ఒకప్పుడు బాగానే ఫాలో అవుతున్నాను, మీరు చెప్పే వీడియోస్ కూడా చూస్తున్నాను, కాకపోతే ఇప్పుడు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా నచ్చట్లేదు అని మొహం మీదే చెప్పి మీ లైవ్లోనే అన్సబ్స్క్రైబ్ చేసుకున్నామన్నారు. సో ఇప్పటికైనా మీకు అది మైండ్ కొద్దిగా వెలిగింది అంటే కొద్దిగా మారుతారు, లేదు ఇలాగే కంటిన్యూ చేస్తామంటే ఖచ్చితంగా మీరు మీ డౌన్ఫాల్ని మీరే చూస్తారనమాట చాలా తొందరలో. సో ఇంత జరిగినా కూడా ఇంకా ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అంటే అది మీ కర్మ అంతే, ఇంకేం చేయలేము. సో ఈ ఆటగాడి మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఏదైనా తప్పు మాట్లాడినా కూడా కామెంట్లో తెలియజేయండి. Thank you.